2024 జనవరి 6వ తారీఖు నాటి కరెంట్ అఫైర్. 2024 అలీనోద్యమం యొక్క 19వ శిఖరాగ్ర సమావేశానికి ఏ దేశం ఆతిథ్యమిస్తుంది? ఆన్సర్ ఉగాండా. అలీనోద్యమం యొక్క 19వ శిఖరాగ్ర సమావేశం జనవరి 17 నుంచి 20 వరకు ఉగాండా రాజధాని కంపాలాలో జరగనుంది. ఈ శిఖరాగ్ర సమావేశం భారతదేశ విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ హాజరవుతారు. మహారాష్ట్రలో మొదటి మహిళా డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా ఎవరు నియమితులయ్యారు? Answer Rashmi Shukla. Rashmi Shukla 1988 batch IPS officer. ఈమె మహారాష్ట్ర డీజీపీగా నియమితులయ్యారు. ఈమె కెరీర్లో స్టేట్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో కమిషనర్గా మరియు సిఆర్పిఎఫ్ అడిషనల్ డీజీగా కూడా పనిచేశారు. Next, Chief War the fight for the world most critical technology రచయిత ఎవరు? Answer Chris Miller. US China semiconductor పోటీని నివారించే Chief War the fight for the world most critical technology రచయిత Chris Miller Tamil Nadu global investor మీట్లో ప్రసంగించడానికి ఆహ్వానించబడ్డారు. ఇటీవల ఎన్నికల చిహ్నాలను కోరుతూ రిజిస్టర్డ్ అన్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీలు కోసం భారత ఎన్నికల సంఘం ఏ కొత్త అంశాన్ని ప్రవేశపెట్టింది? ఆన్సర్ ఆడిట్ చేయబడిన ఖాతాలు సమర్పించడం. రిజిస్టర్డ్ ఆన్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీలకు చిహ్నాల కేటాయింపునకు సంబంధించిన భారత ఎన్నికల సంఘం కొత్త నిబంధనను ప్రవేశపెట్టింది. భారత ఎన్నికల సంఘం కొత్త నిబంధన ప్రవేశపెట్టింది. గత 3 ఆర్థిక సంవత్సరాల ఆడిట్ చేసిన ఖాతాలను అందించాల్సి ఉంటుంది. న్యాయ విచారణలో ప్రభుత్వ అధికారులను పిలిపించడం కోసం ఇటీవల ఏ సంస్థ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ SOP జారీ చేసింది? ఆన్సర్ సుప్రీంకోర్టు, భారత సుప్రీంకోర్టు. ప్రభుత్వ న్యాయవాదులపై ఆధారపడకుండా అధికారులు నిరంతరం పిలిపించడం రాజ్యాంగానికి విరుద్ధమని గమనించిన భారత సుప్రీంకోర్టు ప్రభుత్వ అధికారులను పిలిపించడం కోసం ఒక కొత్త SOPని జారీ చేసింది. ఇండియన్ టూరిజం హాస్పిటాలిటీలో tourism industry grouping federation of associations యొక్క కొత్త చైర్మన్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? ఆన్సర్ పునీత్ చత్వాల్. ప్రపంచ ఏ సంస్థ రష్యాలోని అతిపెద్ద డైమండ్ మైనింగ్ సంస్థ అల్రోసాను బ్లాక్ లిస్ట్లో చేర్చి ఇటీవల ఆంక్షలు విధించింది? Answer European Union.
2024 జనవరి 1 నుండి ప్రభుత్వ కార్యాలయాలు పెట్రోల్ మరియు డీజిల్ వాహనాలు కొనుగోలు చేయకుండా ఏ రాష్ట్రం నిషేధం విధించింది? ఆన్సర్ హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం జనవరి 1, 2024 నుంచి రెండు ప్రధాన నిర్ణయాలు తీసుకుంది. అవి జనవరి 1 నుంచి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు పెట్రోల్ లేదా డీజిల్ వాహనాలు కొనుగోలు చేయకుండా నిషేధించబడ్డాయి. ప్రభుత్వం ఇప్పటి నుంచి ఎలక్ట్రికల్ వెహికల్ మాత్రమే కొనుగోలు చేస్తుంది. సికిల్ వ్యాధి కోసం ప్రజలు పరీక్షించడానికి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రారంభించిన మిషన్ పేరేమిటి? ఆన్సర్ జాతీయ sickle cell anaemia elimination mission. National sickle cell anaemia elimination మిషన్ను ఆరోగ్య మంత్రిత్వ శాఖ జూలై 1, 2023న మధ్యప్రదేశ్లోని షాడోల్లో ప్రారంభించింది. బెదిరింపులకు ఎదుర్కొంటున్న సాక్షులు భద్రతను కల్పించడానికి భారత సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన పథకం పేరేమిటి? ఆన్సర్ సాక్షి రక్షణ పథకం. భారతదేశంలోని మొట్టమొదటి బాలికల సైనిక పాఠశాల ఇటీవల ఎక్కడ ప్రారంభించింది? ఆన్సర్ బృందావన్. ఇది ఎక్కడుందంటే యూపీలో. భారతదేశంలోని మొట్టమొదటి బాలిక సైనిక పాఠశాల యూపీలోని మథురలోని బృందావన్లో ప్రారంభించబడింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో యోగి ఆదిత్యనాథ్ మరియు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంయుక్తంగా నిర్వహించారు. అయితే 870 మంది విద్యార్థులకు విద్య మరియు శిక్షణ అందించడంలో లక్ష్యం పెట్టుకుంది. ఇటీవల నివేదిక ప్రకారం 2023లో భారతదేశం యొక్క వ్యవసాయ దిగుమతులలో కూరగాయలు, నూనెలు, పప్పులు మరియు పండ్లు ఎంత శాతం ఉన్నాయి? ఆన్సర్ 72.1%. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ కోసం జాక్సన్ గ్రీన్తో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయుపై సంతకం చేసింది? ఆన్సర్ రాజస్థాన్. 2030 నాటికి గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి మరియు ఎగుమతి కోసం భారతదేశం గ్లోబల్ హబ్గా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది. 16వ ఆర్థిక సంఘ చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Arvind Panagariya. Finance commission అనేది కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాలపై సలహాలను అందించే రాజ్యాంగ సంస్థ. డాక్టర్ పనగారియా నీతి ఆయోగ్ మొదటి వైస్ చైర్మన్గా కూడా పనిచేసిన ఆర్థికవేత్త.
ఏ రెండు సంస్థలు రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్ 2023గా గ్రహీతలుగా ఎంపిక చేయబడ్డారు? ఆన్సర్ జైన్ యూనివర్సిటీ మరియు Odisha mining corporation. Jain university ఇది బెంగళూరులో ఉంది. యువజన వ్యవహారాల క్రీడల మంత్రిత్వ శాఖ 2023 సంవత్సరానికి రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార గ్రహీతలను ప్రకటించింది. జైన్ డీమ్డ్ యూనివర్సిటీ బెంగళూరు మరియు ఒడిశా మైనింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ ఈ ప్రతిష్టాత్మక అవార్డులు ఎంపికైంది. మ్యాపిల్ యాప్లో అన్ని ప్రమాద బ్లాక్ స్పాట్లను మ్యాప్ చేసిన మొదటి రాష్ట్రంగా ఇటీవల ఏ రాష్ట్రం అవతరించింది? Answer Punjab. Map my India ద్వారా అభివృద్ధి చేయబడిన నావిగేషన్ సిస్టమ్ అయిన మ్యాపిల్స్ యాప్లో మొత్తం 784 ప్రమాద బ్లాక్ స్పాట్లను మ్యాప్ చేసిన భారతదేశంలో మొదటి రాష్ట్రంగా పంజాబ్ అవతరించింది. పంజాబ్ డీజీపీ గౌరవ్ యాదవ్ మరియు ముఖ్యమంత్రి భగత్ సింగ్ మాన్ యొక్క సడక్ సురక్ష ఫోర్స్ ఇద్దరు కలిసి ఈ కార్యక్రమం ప్రారంభించారు. మ్యాపిల్స్ యాప్ బ్లాక్ మరియు బ్లైండ్ స్పాట్లను గురించి పంజాబీలో రియల్ టైం ట్రాఫిక్ అప్డేట్లు మరియు వాయిస్ అలర్ట్ను అందిస్తుంది మరియు ప్రమాదాల హెచ్చరికను గురించి వాహనదారులకు హెచ్చరించడం ద్వారా రహదారి భద్రతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇటీవల ప్రపంచంలోనే కొత్త చమురు ఉత్పత్తిదారులుగా అవతరించిన దక్షిణ అమెరికా దేశం చమురు గ్యాస్ రంగంలో భారతదేశంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆన్సర్ గయానా. దక్షిణ అమెరికాలోని గయానా ఇటీవల చమురు గ్యాస్ రంగంలో గణనీయమైన ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇది ప్రపంచంలోనే సరికొత్త చమురు ఉత్పత్తిదారులుగా అవతరించింది. హైడ్రోకార్బన్ రంగంలో భారతదేశంతో ఇటీవల సహకారంతో ఈ అభివృద్ధి హైలైట్ చేయబడింది. భారత్ కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన పృథ్వీ విజ్ఞాన్ పథకం మొత్తం ఖర్చు ఎంత? ఆన్సర్ 4797 కోట్లు. 2021 నుంచి 26 మధ్యకాలంలో అమలు చేయడానికి భూశాస్త్రాల మంత్రిత్వ శాఖ యొక్క పృథ్వీ విజ్ఞాన్ పథకాన్ని ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. ఈ సమగ్ర పథకం యొక్క ఖర్చు 4797 కోట్లు. యానోడ్ మెటీరియల్గా ఎస్ఐ గ్రాఫైట్ మిశ్రమాన్ని కలిగి ఉన్న కొత్త రకమైన బ్యాటరీని silicon high energy Li ion సెల్ను ఇటీవల ఏ భారతీయ సంస్థ విజయవంతంగా పరీక్షించింది? Answer ISRO. Indian Space Research Organisation ISRO 190 watts per kg శక్తి గల సాంద్రత కలిగిన కొత్త రకమైన బ్యాటరీ సెల్ను విజయవంతంగా పరీక్షించింది.
జెనీవాలోని ప్రపంచ వాణిజ్య సంస్థ WTO, world trade ఆర్గనైజేషన్కి భారత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? Answer Senthil Pandian C. Senthil Pandian. WTO భారత రాయబారిగా బజేంద్ర నవనీత్ పదవీకాలం ముగిసిన తర్వాత ఈ నియామకం జరిగింది. చెస్ టోర్నమెంట్ కోసం అదానీ గ్రూప్ నుండి ఇటీవల ఏ భారతీయ గ్రాండ్ మాస్టర్ మద్దతు పొందారు? Answer are Praggnanandhaa. భారతదేశం యొక్క మ్యాన్ పోర్టబుల్ ఎయిర్ డిఫెన్స్ క్షిపణి వ్యవస్థ విషోరోడ్స్ ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer DRDO. DRDO భారతదేశం యొక్క మ్యాన్ పోర్టబుల్ ఎయిర్ డిఫెన్స్ క్షిపణి వ్యవస్థను అభివృద్ధి చేసింది. దీనిని short range air defence system అని పిలుస్తారు. ఈ వ్యవస్థ 6 కిలోమీటర్ల పరిధిలో తక్కువ ఎత్తులో ఉన్న వైమానిక ప్రమాదాలను గుర్తించడానికి రూపొందించబడింది.